మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Siddipet. కల్తీ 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 అవి నిత్యావసర వస్తువులే కానీ వ్యవసాయానికి సంబంధించిన ఉత్పత్తి విత్తనాలు కల్తీ జరుగుతుందని మనం చెప్పవచ్చు. ప్రభుత్వ అధికారులు కల్తీ నివారణ అడ్డుకట్ట వేయడానికి అనేక మార్గాలు చేస్తున్నప్పటికీ నివారణ చేయలేని పరిస్థితులు మనం గమనిస్తూనే ఉన్నాం. ప్రస్తుతం ఇప్పుడు మనము సిద్దిపేట జిల్లా కేంద్రంలోని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఏడి పద్మ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఇప్పుడు వచ్చేది వర్షాకాల సీజన్ కాబట్టి రైతులు పంటలు పండించే పరిస్థితి ఉంది కాబట్టి కల్తీ జరిగే అవకాశాలు ఉన్నాయి. దానికి రైతులకు మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
వానాకాలం రెండు వేల ఇరవై నాలుగు సీజన్ మొదలవబోతుంది కాబట్టి పంటకాలం అంతా కూడా విత్తనానితోటే స్టార్ట్ అవుతుంది. సో విత్తనం విత్తనం కొనుగోలు విషయంలో రైతులు చాలా జాగ్రత్తలు పాటించాలి. ఫస్ట్ విషయం ఏంటిదంటే ఎవరైనా రైతు లూజ్ సీడ్ కొనొద్దు. ఇప్పుడు అన్ని క్లస్టర్స్లో, అన్ని హ్యాబిటేషన్స్, అన్ని గ్రామ పంచాయత్స్లో కూడా విస్ వ్యవసాయ విస్తరణ అధికారులు ఈ కార్యక్రమంపై అవగాహన కల్పించడం జరుగుతుంది. ఎందుకంటే ఇది విత్తనం కొనుగోలు టైం కాబట్టి ఏ విత్తనం కొనుగోలు చేసినా, కూరగాయల విత్తనాలే కానీ, వరి కానీ, పత్తి విత్తనాలు కానీ, మెయిజ్ మొక్కజొన్న విత్తనాలు కానీ మన దగ్గర కొనుగోలు చేసినప్పుడు ఏ విత్తనమైనా కూడా లూజ్గా కొనొద్దు. మీకు అంత విత్తనం అవసరం లేదు అని అనుకుంటే ఇద్దరు ముగ్గురు రైతులు కలిసి ప్యాక్డ్ సీడ్ మాత్రమే కొనాలి. ఎందుకంటే ఎంత లూజ్ విత్తనం అయితే అంత కల్తీ జరిగే అవకాశం ఉంటది కాబట్టి. తర్వాత ఏదైనా సరే విత్తనం కొన్నప్పుడు అధీకృత డీలరు, అధీకృత డీలర్ అంటే శాఖ, మన వ్యవసాయ శాఖ లైసెన్స్డ్ డీలర్ దగ్గర మాత్రమే విత్తనాలు కొనుగోలు చేయాలి. ఎందుకంటే వాళ్ళకి మనం లైసెన్స్ ఇచ్చేటప్పుడు టర్మ్స్ అండ్ కండిషన్స్ ఫాలో కావాలి అని చెప్పేసి లైసెన్స్ లో ఇవ్వబడుతుంది. అధీకృత డీలర్ దగ్గర మాత్రమే రైతులు విత్తనాలు కొనుగోలు చేయాలి. తర్వాత చదువుకున్న వాళ్ళైతే దాని మీద లాట్ నెంబరు, తర్వాత ఎక్స్పైరీ డేట్, మ్యానుఫ్యాక్చర్ డేట్ అన్నీ కూడా రాసి ఉంటాయి కాబట్టి దాన్ని ఒకసారి వెరిఫై చేసుకొని కొనుగోలు చేస్తే మంచిది. ఆ ఏ విత్తనమైనా ఈ కల్తీ విత్తనాలు అనేది పత్తి విత్తనాలలో ఎక్కువ జరగడం, కల్తీ జరగడం జరుగుతుంది. తర్వాత కూరగాయ విత్తనాలు కల్తీ ఎక్కువ జరగడం జరుగుతుంది. కాబట్టి కూరగాయ విత్తనాలు మనం పత్తి కొనుగోలు చేసేటప్పుడు ఈ లూజ్ విత్తనం కొనుగోలు చేయొద్దు. ఇంకొకటి, పత్తి విత్తనాలు ఎక్స్పైర్ అయిపోయిన విత్తనాలు చాలా సార్లు రీప్యాక్ చేసి అమ్మడం జరుగుతుంది. రీప్యాక్ చేసి అమ్మడం అనేది మనం ఎట్లా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు అంటే, ఈ రీప్యాక్ చేసిన సీడ్ ని డీలర్స్ దగ్గర ఉంచరు. ఎవరైనా సరే తయారీదారులు కానీ ఎక్కడైనా సరే ఎక్స్పైర్ అయిపోయిన సీడ్ ని వాళ్ళు పారేయకుండా మళ్ళీ రీప్యాక్ చేసేసి ఎక్స్పైరీ డేట్ మార్చేసి డీలర్స్ దగ్గర అమ్మడానికి లేదు కాబట్టి లూజ్గా ఆ, మన గ్రామాలలో రాత్రి పూట కానీ లేకపోతే ఏదైనా ఆ, పొద్దున పూట కానీ వచ్చేసి ఆటోలలో లేకపోతే రిక్షాలలో వచ్చేసి అమ్మ అమ్మ అమ్మకాలు చేయడం జరుగుతుంది. అవి తక్కువ రేటుకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ విత్తనాలు కొనుగోలు చేయకూడదు. అట్లాంటి వాళ్ళు ఎవరైనా మీకు ఆ, కనిపిస్తే, మీ ఊర్లలో ఎవరైనా అమ్ముతున్నారు అని అనిపిస్తే ఇమీడియట్ గా మీ వ్యవసాయ విస్తరణ అధికారికి కానీ, మండల వ్యవసాయ అధికారికి కానీ, లేకపోతే ఏడీ గారికి కానీ ఎవరికైనా ఇమీడియట్ గా కంప్లైంట్ చేయొచ్చు. కాబట్టి పత్తి విత్తనాలు, మొక్కజొన్న విత్తనాలు ఇప్పుడు సీజన్ కాబట్టి ఇమీడియట్ గా ఆ రెండు విత్తనాల కొనుగోలులో మాత్రం రైతులు తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకొకటి, రైతులు కొనుగోలు చేసినప్పుడు అధికృత డీలర్ దగ్గర నుంచి అయినా కూడా బిల్ తీసుకోవడం, రసీదు తీసుకోవడం మర్చిపోవద్దు. రసీదు మీద కూడా లైసెన్స్ నంబర్ ఉండాలి, డీలర్ యొక్క అడ్రస్ ఉండాలి. తర్వాత మీరు ఎంత క్వాంటిటీ పర్చేస్ చేసిండ్రు, ఎంత ఎంత విత్తనం పర్చేస్ చేసిండ్రు అనేది మొత్తానికి కూడా రసీదు ఇవ్వాలి డీలర్ కూడా. ఆ రసీదును తర్వాత మీరు కొనుగోలు చేసిన విత్తనాల ప్యాకెట్లను పంట కాలం అంతా కూడా భద్రపరచుకోవాలి. ఎందుకంటే పంట మొలకెత్తడం దగ్గర నుంచి మీకు విత్తనం మళ్ళీ వచ్చే వరకు ఏ స్టేజ్ లో అయినా మీకు కల్తీ జరగడం జరుగుతుంది. ఏ కల్తీ జరిగినప్పుడు ఆ ఆ సీడ్ మంచిది కానప్పుడు ఏ స్టేజ్ లో అయినా పూత రాకపోవచ్చు, కాత రాకపోవచ్చు, మొలకే రాకపోవచ్చు. సో అంత పంట కాలం అంతా కూడా మనం రసీదును తర్వాత విత్తనాల ప్యాకెట్లను భద్రపరచుకోవాలి.
రైతులు ఎక్కువ అన్ఎడ్యుకేటెడ్, చదువుకోరు కాబట్టి సులభంగా అర్థం చేసుకునే విధంగా అంటే గుర్తించడం అనేది మీరు ఏమైనా మార్గం చెప్పగలరా?
గుర్తించడం అనేది ఫస్ట్ మార్గం లూజ్ కొనొద్దు.
సులభమైన
ప్యాక్డ్ ఉంటే మనకి యూజువల్ గా కల్తీ జరగడం చాలా తగ్గిపోతుంది. ఎందుకంటే వాళ్ళు ప్యాకెట్ ని ప్యాక్ చేసినప్పుడు దాంట్లో మనకి ఏం అందులో ఏం సీడ్ ఉంది, దాని ఎక్స్పైరీ ఏంటిది అనేది వాళ్ళు మనకి ప్యాక్ చేసి దాని మీద రిటర్న్ గా మనకి లేబుల్స్ తోటి సహా ఇస్తారు. సో వాళ్ళు ప్యాకింగ్ చేసినప్పుడు దా అది మనకి గినక కల్తీ అయితే వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు ఉంటాయి కాబట్టి కోర్టు దాకా కూడా వెళ్ళొచ్చు. కాబట్టి యూజువల్ గా ప్యాక్డ్ సీడ్ లో కల్తీలు జరగవు. అయితే ప్యాకెట్స్ కూడా కల్తీ జరిగినవి ఎట్లా అమ్ముతారంటే డీలర్స్ దగ్గర అమ్మరు, అధికృత డీలర్ దగ్గర లైసెన్స్డ్ ప్రెమిసెస్ లో మనకి అట్లా కల్తీ విత్తనాలు అమ్మే ఛాన్సెస్ నైన్టీ నైన్ పర్సెంట్ తక్కువ ఉంటాయి.
రైతులు గుర్తించి అన్యాయం జరిగిందని తెలిస్తే సంబంధించిన అధికారుల ఫోన్ నెంబర్ ఏమైనా చెప్పగలరా మీరు?
ఆ చెప్తామండి. సంబంధిత వ్యవసాయ విస్తరణ అధికారి అయితే అక్కడే ఉంటారు. రైతు వేదికలో అవి విస్తరణ అధికారులు ఉంటారు. ప్రతి రైతు వేదిక ఎదురుగా వాళ్ళ నంబర్ రాసి పెట్టి ఉంటుంది. ప్లస్ మండల వ్యవసాయ అధికారికి కూడా కంప్లైంట్ చేయొచ్చు, ఏడీ గారికి కూడా కంప్లైంట్ చేయొచ్చు.
సో
అయితే ఇప్పుడు విత్తనాలు దాదాపుగా సిద్దిపేట చుట్టూ చుట్టూ గ్రామాల్లో విత్తనాలు సప్లై దాదాపు జరిగిపోయిందా?
విత్తనాలన్నీ కూడా షాప్స్ లో ప్లేస్ చేయడం జరిగిందండి. ఈ సీజన్ నుంచి మనం కొత్తగా ఏంటంటే వ్యవసాయ మన రైతులకే కాకుండా డీలర్స్ కి కూడా కొంత అవగాహన కల్పిస్తున్నాం. ఎందుకంటే డీలర్స్ కూడా పాటించాలి, రైతులు తీసుకోవాలి, వాళ్ళు మర్చిపోయినా డీలర్ కూడా మర్చిపోకుండా రసీదు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రతి మండల్ లో కూడా ఆ డీలర్స్ కి మేము ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో డీలర్ కి రసీదు ఇవ్వాలని చెప్తున్నాం. ప్లస్ డీలర్ దగ్గర ప్రతి రైతు కొనుగోలు రిజిస్టర్ అనేది ఈ సీజన్ నుంచి మెయింటైన్ చేస్తున్నాం. ఫార్మర్ సేల్ రిజిస్టర్ అది ఎవ్రీ డే హెడ్ క్వార్టర్స్ లో అయితే మండల వ్యవసాయ అధికారి, గ్రామాలలో షాప్స్ ఉంటే మండల వ్యవసాయ విస్తరణ అధికారి అక్కడే ఉంటారు. కాబట్టి ఎవ్రీ డే ఎంత సేల్ జరిగింది, ఎన్ని కాటన్ అయితే ప్యాకెట్స్ లో కంపెనీ వైజ్, వరి తర్వాత మొక్కజొన్న క్వింటాళ్లలో ఎంత సేల్ అయింది అనేది మనం రికార్డ్ చేయడం జరుగుతుంది. సో ఎక్కడా కూడా మనం ఒక రైతుకి ఎక్కువ బస్తాలు ఇచ్చేయడము అట్లాంటిది వాళ్ళ పాస్బుక్ ప్రకారం వాళ్ళకి అంత లేకపోతే ఇమీడియట్ గా మనం వాళ్ళ మీద మళ్ళీ ఫాలో అప్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఎవ్రీ డే ఈ ఫార్మర్ సేల్ రిజిస్టర్స్ అనేది మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ సఫిషియంట్ విత్తనాలు అందరు డీలర్స్ దగ్గర ప్లేస్ అయి ఉన్నాయి. కాకపోతే ఇంకా వర్షాలు ఇంకో రెండు మూడు వర్షాలు పడితే అప్పుడు sales, cotton sales, maize sales pickup అవుతాయి.
విన్నారు కదా, వ్యవసాయానికి సంబంధించిన విత్తనాల విషయంలో అలాగే కల్తీ ఎలా జరుగుతుంది, నివారణ మార్గాలు కూడా ఆ, సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నాము. కెమెరామెన్ రమేష్తో భూపతి, SumanTV Siddipet.